స్వదేశం నుండి విదేశాలలో ఉన్న వారికి ఉత్పత్తులను భద్రంగా, సురక్షితంగా చేరవేసేందుకు భారతీయ తపాలా శాఖ ఆధ్వర్యంలో అందిస్తున్న సేవలను సద్వినియోగం చేసుకోవాలని నంద్యాల తపాలా శాఖ సూపరింటెండెంట్ శ్రీనివాసులు తెలిపారు. ఈ సేవలకు సంబంధించిన వివరాలను వారు మీడియాకు వెల్లడించారు.
ఈరోజు మీ ముందుకి ఒక సబ్జెక్ట్తో వస్తున్నాము. మనం ఇంటర్నేషనల్ ప్రోడక్ట్స్ మన పోస్ట్ ఆఫీస్ ద్వారా విదేశాలకు పంపించాలని ఒక దృక్పథంతో మనం కొన్ని సెలెక్టెడ్ పోస్ట్ ఆఫీసుల్లో డాక్ఘర్ నిర్యాత్ కేంద్ర అనేసి పెడుతున్నాము. దానికి కానీ ఎక్స్పోర్టర్స్ వాళ్ళు ఎన్కో వాళ్ళు ఎన్రోల్ చేసుకోవచ్చు. ఎన్రోల్ చేసుకోవటం అంటే ఏంటంటే, వారు మా పోస్ట్ ఆఫీస్ వారిని అప్రోచ్ అయితే దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ప్రొసీజర్స్ ఏంటి, అవన్నీ మేము చెప్పి వాళ్ళకి వాళ్ళు ఎక్స్పోర్ట్ చేసే వస్తువుల్ని పకడ్బందీగా మా పోస్ట్ ఆఫీస్ వారే ప్యాకింగ్ చేసి దాంట్లో ఏదైనా ప్రాహిబిటెడ్ ఐటమ్స్ ఉంటే వాళ్ళకి చెప్పి అవి తీసేసి ఏవైతే వాళ్ళు పంపించగలుగుతారో వాటిని మేము పంపించేదానికి సహాయం చేస్తాము. దీనికి గాను చాలా ప్రైవేట్ కొరియర్స్ని లేదా వేరే వేరే ఇతర ఇన్స్టిట్యూట్స్ని అప్రోచ్ అయ్యి పంపిస్తున్నారని మాకు తెలుస్తుంది. దీంట్లో ఏంటంటే వాళ్ళు వాళ్ళు చేసే పంపించే ప్రోడక్ట్స్ వారికి ఎంతవరకు చేరుతున్నాయో వాళ్ళకి ఒక్కోసారి తెలియకపోవచ్చు. ఇక్కడ అలా కాదు. ఒకవేళ వాళ్ళ ప్రోడక్ట్ కానీ రిజెక్ట్ అయితే కస్టమ్స్లో అది మనకు తెలుస్తుంది. కానీ ఇక్కడే మనం ఏం చేస్తామంటే కస్టమ్స్ వారు ఏం చేస్తారో, కస్టమ్స్ వారు ఏ ఐటెం యాక్సెప్ట్ చేస్తారో, ఏ ఐటెం యాక్సెప్ట్ చేయరో అవన్నీ మనం చూసుకొని వాళ్ళకి సిఎన్ ట్వంటీ టూ కానీ సిఎన్ ట్వంటీ త్రీ కానీ అన్ని రెండు ఫామ్స్ ఉంటాయి. ఆ రెండు ఫామ్స్ జనరేట్ చేసి వాళ్ళకి ఏమేం ప్రోడక్ట్స్ పంపిస్తున్నామో వాటి డీటెయిల్స్ అంతా మనము ఆటోమేటిక్గా వాళ్ళకి కస్టమ్స్లో చూసుకునేటట్టు మనం అన్ని వివరాలుగా ఇస్తాము. అందుకని వాళ్ళ వస్తువు క్షేమంగా వాళ్ళు పంపించాలి అనుకున్న వాళ్ళకి చేరుతుంది. ఎవరైతే ఎన్రోల్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరూ దయచేసి మా మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్ అయిన శ్రీనివాసులు రెడ్డిని కలిసి అతనితో అప్రోచ్ అయినా లేదా మా సూపరింటెండెంట్ ఆఫీస్కి వచ్చి మమ్మల్ని అప్రోచ్ అయినా వాళ్ళకి పూర్తి వివరాలు మేము ఇస్తాము. దయించి నంద్యాల డిస్ట్రిక్ట్లో ఎవరైనా కానీ ఈ సౌకర్యం వాడుకోవాలనుకుంటే మమ్మల్ని అప్రోచ్ కావాలని మేము కోరుకుంటున్నాం. ఎవరైనా పబ్లిక్ మాకు ఇవ్వాలనుకున్నా కానీ మాకు చెప్తే మేము దాన్ని స్వీకరిస్తాం. దీనికి గాను mobile number nine six four two zero seven four nine five zero. Srinivasa Reddy అని మా మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్ ఉంటారు. అతను కాంటాక్ట్ అయితే ఇంకొంచెం వివరాలు మీకు ఇస్తారు. మాకు ఇప్పుడు వరకు నంద్యాల హెడ్ పోస్ట్ ఆఫీస్లో డాక్ ఘర్ నిర్యాత్ కేంద్రం ఉంది. మీ ప్రోడక్ట్స్ని ప్యాకింగ్ చేసుకునే దానికి ప్యాకింగ్ ఫెసిలిటీ కూడా మా దగ్గరే ఉంది. మీరు జస్ట్ ఒక ప్రోడక్ట్ తీసుకొస్తే చాలు, దాన్ని ప్యాకింగ్ చేసి ఆ, మనము అంతా మనమే ఇస్తాం. మీరు ప్యాకింగ్ చేసుకోవాల్సినంత అవసరం కూడా లేదని మేము చెప్తున్నాం.